హాయ్ అండి, అందరికీ నమస్తే. పల్చటి పప్పుచారు ఈజీగా సింపుల్గా ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను. పప్పు ఎక్కువగా లేకుండా కొంచెమే, మనకి ఒక టీ గ్లాస్ కంటే తక్కువగా పప్పు తీసుకొని ఇలాంటి పల్చని చారు చేసుకోవచ్చండి. చూడండి, ఇంతే పప్పు తీసుకొని దీన్ని శుభ్రంగా కడిగేసి రెండు మూడు సార్లు కడిగి కొంచెం వాటర్ వేసుకొని దీంట్లోనే మనం కొద్దిగా చింతపండు, అలాగే టమాటాలు, కొంచెం పసుపు వేసి మెత్తగా ఉడకనివ్వండి. ఉడికేలోపు కరివేపాకు, ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, క్యారెట్ రెడీగా పెట్టేసుకోండి. నార్మల్గా మనం పప్పుచారు చేసుకుంటే కొంచెం పప్పు ఎక్కువగా చేసుకుంటాము, కానీ ఒకే స్పూన్తో రెండు మూడు రెండు మూడు ఐటమ్స్తోనే చారు టేస్టీగా తయారు చేసుకోవచ్చు. ఇప్పుడు కుక్కర్లో మనం పప్పు గుత్తితో మనం మెత్తగా రుబ్బుకొని ఈ పప్పుని మనం దీంట్లోనే చింతపండు చారు వేసే పని లేకుండా మనం ఈ చింతపండు ఆల్రెడీ వేసాం కాబట్టి ప్లెయిన్ వాటర్ వేసుకుంటే సరిపోతుంది. ఒక రెండు మూడు గ్లాసులు చూడండి, ఇలా ఇలా నీళ్లు వేసిన తర్వాత దీంట్లో ఒకటి కానీ రెండు కానీ క్యారెట్లు, అలాగే ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, కరివేపాకు, కొత్తిమీర వేసుకొని మనం ఒక పది నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో మరగనివ్వాలి. దీంట్లో కారం కొంచెం వేసుకోండి. ఈ చారు నార్మల్గా పిల్లలకి బాగా టేస్టీగా తింటారండి. పక్కన మనం పాపడాలు వేంపుకొని లేదంటే ఆమ్లెట్ అయినా వేసుకొని తినొచ్చు, మంచి రుచిగా ఉంటుంది. పచ్చిమిర్చి ఒకవేళ ఎక్కువగా వేస్తే మీరు కారం వేయాల్సిన పని లేదు, లేదంటే కారం ఇష్టమైతే వేసుకోండి. కొద్దిగా మెంతిపొడి, ఈ మెంతిపొడి వేసిన తర్వాత మీడియం ఫ్లేమ్లో కొద్దిసేపు మరగనిద్దాము. సరిపడంత ఉప్పు కూడా వేసుకోండి టేస్ట్కి తగ్గట్టు. పది నిమిషాలు మీడియం ఫ్లేమ్లో మరిగిన తర్వాత తాలింపు వేసుకోవాలి. కొద్దిగా నూనె, అలాగే ఆవాలు, జీలకర్ర, కొన్ని వెల్లుల్లిపాయలు, ఎండుమిర్చి ఒక రెండు కానీ వేసుకోండి. ఇప్పుడు ఈ తాలింపులో మనం చారులో వేసేసుకుంటే సరిపోతుంది. చూడండి, చాలా ఈజీగా సింపుల్గా తయారు చేసుకోవచ్చు, చాలా టేస్టీగా ఉంటుంది. ఒక్కసారి ట్రై చేయండి. మనం నార్మల్గా పల్చటి చారు ఈ విధంగా తయారు చేసుకోవచ్చు. దీనికి పిల్లలు బాగా ఇష్టంగా తింటారు. తప్పకుండా ట్రై చేయండి. నా ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి.